మిరియాల పొడితో తోటకూర కూర చేసుకుందాం. ఈ తోటకూర కడిగి ముక్కలు చేసుకోవాలి. తోటకూర ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పోపు సామాను కూడా సిద్ధం చేసుకోవాలి. మూకుడు వేడి చేసి నూనె పోసి కాల్చాలి. పోపు సామాను అంతా వేసేయాలి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, మెంతులు, ఎండుమిరపకాయ వేసి వేయించాలి. ఇప్పుడు తోటకూర వేయాలి. ఇప్పుడు ఉప్పు వేయాలి. మిరియాల పొడి ఇంతే వేసుకోవాలి. అలాగే పసుపు, మూడు వేసి బాగా కలపాలి. తోటకూరలో ఉండే నీళ్లు సరిపోతాయి, విడిగా నీళ్లు పోయక్కర్లేదు. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసి కూర చక్కగా కలిపి వేరే గిన్నెలోకి తీసుకోవాలి. దైవనివేదన చేసి వడ్డించాలి. ధన్యవాదాలు.